Morning leaders. ఈరోజు మనం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజ్గాం ఊరికి మన రైతు రామిళ్ళ నరసింహులు పంట చేసి టమాటా. ఇక్కడ చూస్తుంటే ప్రతి పం ప్రతి మొగ్గకు గజ్జి రోగము ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ప్రతి ప్రతి మొగ్గకు సోకినది. చూస్తుంటే ఇప్పటివరకు రైతు ఏ ఫర్టిలైజర్స్ వాడడం లేదు. బయట తెలుసుకొని మన Arpin Enterprises సంప్రదించడం జరిగినది. ఇప్పుడు మనం వాడి ఈ పంటకు సలహా ఇస్తున్నది ఏంటంటే మిస్టర్ యంత్ర శ్రీశక్తి వాడుమన్నది గుర్తుగా ఇక్కడ మనం కట్టె నాటుకున్నాము. చూస్తున్నారా, ప్రతి మొగ్గకు గజ్జు తామర సోకినది. మిస్టర్ యంత్ర Arpin Enterprises రైతు నరసింహులు. ఇంకా రెండు ఇంతలు పోయా శ్రీశక్తి. మెల్ల పోయి. అదే విధంగా రైతు మాటలలో కూడా తెలుసుకుందాము పంట గురించి. మరి వాడినాక వాడిన తర్వాత ఎంత తేడా జరిగిందో మనం చూస్తున్నట్టయితే చాలా తేడా కనిపిస్తుంది. మొక్క కూడా వచ్చినది, మరి లీఫ్ కూడా ముడత లేకుండా ఏ రోగం లేకుండా మంచిగా ఉన్నది ప్లాంట్. పంట చూస్తున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్న రోగం ఇప్పుడు వన్ పర్సెంట్ ఏదో అక్కడక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు చాలా బాగుంది పంట. Arpin Enterprises వాడిన తర్వాత చాలా తేడా కనిపిస్తున్నది. ఇప్పుడు మనం వచ్చినది సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజ్గాం ఊరికి. ఇంతకు ముందుకు కొన్ని రోజుల క్రితం మన Arpin Enterprises organic product spray చేయడం జరిగింది రైతుతో.
ఇక్కడ చూస్తున్నట్టే ఇంతకు ముందుకు గజ్జి తామర మరి అదే లీఫ్ ముడత ముడతగా అయిపోయింది. ఇప్పుడు చూస్తుంటే మన స్ప్రే చేసిన తర్వాత లీఫ్ ఎంత హెల్తీగా కనిపిస్తుందో, మళ్ళీ అదేవిధంగా సాఫ్ట్గా మరి పూత కూడా వచ్చినదని కనిపిస్తుంది. ఇంతకుముందు పూత లేకుండా ఒక్క మొగ్గ కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్న రోగం ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా కనిపిస్తలేదు. చూస్తున్నట్టయితే ఇక్కడ చూస్తున్నట్టయితే ప్రతి మొగ్గకు కూడా పూత వచ్చినది టమాటా పంట.
నమస్తే అన్న.
మొన్న మనం మూడు రోజుల కింద ఈ ప టమాటా పంటకు మన మిస్టర్ యంత్ర శ్రీశక్తి మందు దెబ్బ మందు కొట్టినాం, కానీ ఏమైనా పని చేస్తుందా?
అవునన్నా, పనిచేస్తుందన్నా.
పని చేస్తుంది. కొంచెం గట్టి మాట్లాడాను.
పనిచేస్తుందన్నా.
ఏమన్నా తేడా కనిపించిందా?
కనిపించిందన్న, తగ్గిందన్న.
రోగం చాలా తక్కువైంది. ఇప్పుడు చెట్టుకి మరి మొగ్గ కూడా పెరిగింది, పూత కూడా వచ్చేస్తుంది.
అవునన్నా.
ఎవరికైనా సలహా ఇస్తారా?
ఇస్తామన్నా.
ఇంతకుముందు మీరు Arpin Enterprises company products ఎప్పుడైనా వాడిరా? ఈ మందులు ఎప్పుడైనా వాడిరా?
ఫస్ట్ టైం అన్న.
ఫస్ట్ టైం. చాలా తేడా కనిపిస్తుంది అయితే, తేడా అనిపిస్తుంది అయితే యూజ్ చేయొచ్చు ఇవైతే.
తేడా అనిపిస్తుందన్న. చేస్తామన్నా.
ఎవరికైనా చెప్తారా మీరు?
చెప్తామన్నా.
దీనివల్ల లాభమే ఉందా?
లాభం ఉందన్న.
మరి ఇప్పుడు
పర్సెంట్ కూడా ఏమైనా తగ్గింది, బెటర్ ఉందన్న.
వన్ పర్సెంట్ లేదు, చాలా బెటర్ అంటావు. ఓకేనా, thank you అన్న.
మంచిగా కొట్టు, ఒత్తు కొట్టు.